హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఈరోజు thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, హోమ్ మేడ్ షాంపూ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం మనం షీకాయి, కుంకుడుకాయ అయితే తీసుకోవాలి. ఇదో నేనైతే కొంచెమే చేసి చూపిస్తున్నాను, అంటే మరీ ఎక్కువ కాకుండా. ఇది మనం నిలువ కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం షీకాయ అయితే తీసుకొని తర్వాత కుంకుడుకాయలు అయితే కొన్ని తీసుకోవాలి. కుంకుడుకాయ అనేది చేదుగా ఉంటుంది, షీకాయ అనేది వగరుగా ఉంటుంది. కాకపోతే రెండిటికి నురుగైతే వస్తుంది. బాగా అలవాటు అయిన దాకా తలస్నానం చేస్తే పోలేదేమో అనే ఫీలింగ్ ఉంటుంది. తర్వాత అలవాటైతే ఇంకా షాంపూతో చేయలేము, ఒకసారి అలవాటు చేసుకుంటే. ఇలా రెండు తీసుకొని ఒక 1 అవర్ పైన అయితే నానబెట్టుకోవాలి. ఇలా ఒకసారి కానీ చేసి పెట్టుకున్నామంటే మనకి 15 రోజుల దాకా ఇదైతే మనం వాడుకోవచ్చు. పాడవుతుందేమో అనే భయము, టెన్షన్ ఉంటుందేమో, ఏం లేదు. అలా అనుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా 1 అవర్ తర్వాత నానిన తర్వాత మనం స్టవ్ పైన పెట్టేసి మనం పోసిన వాటర్ అనేది కొంచెం హాఫ్ అయ్యే వరకు బాయిల్ చేయాలి. బాయిల్ చేసేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా మెంతులు, మందారం ఆకులు ఉంటాయి కదా, మందారం ఆకులు ఎందుకు అంటే ఈ కుంకుడుకాయ షీకాయ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది, మన జుట్టుని కొంచెం రఫ్గా చేసేస్తుంది. అందుకోసం అని చెప్పి మనం మందారం ఆకులు కానేసామంటే చాలా స్మూత్నెస్ వచ్చేస్తుంది మందార ఆకులతో. అందుకోసం అని చెప్పి మందార ఆకులు, మెంతులు వేసినా కూడా మన జుట్టు అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, నో ప్రాబ్లం. మందార ఆకులు లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, మెంతులు వేసుకున్నాం కాబట్టి. చూసారా, ఇలా గట్టిగా పిండేసి ఇట్లా స్ట్రైన్ చేసేసుకొని ఏదో ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు. మీకు బయట ఉంటే మళ్ళీ పాడవద్దనేది వస్తుందేమో, అందుకోసం అని చెప్పి డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. మన షాంపూ అయితే రెడీ అయిపోయింది.